అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
2025 ఫిబ్రవరి మాసం వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 4 పాదాలు, అట్లనే జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల వాళ్ళు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి చూసినట్టయితే వీరికి తృతీయంలో రవి, తదుపరి చతుర్థ స్థానం సంచారం, అట్లాగే బుధుడు కూడా తృతీయంలో ఉండి తర్వాత చతుర్థ స్థాన సంచారము, శని వీరికి చతుర్థ స్థానం అర్ధాష్టమ శని నడుస్తుంది. అట్లా పంచమ స్థానంలో శుక్ర రాహువులు సంచారము, సప్తమ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో కుజుడు వక్రీకరించి ఉండడం, అట్లానే వీళ్ళకి ఏకాదశంలో కేతు. ఇది గ్రహ సంచారం వృశ్చిక రాశి వారికి. ఈ గ్రహ సంచారం చూసినట్టయితే వీరికి తృతీయంలో రవి 12వ తారీఖు 13వ తారీఖు వరకు ఉంటున్నారు కాబట్టి యోగదాయకమైనటువంటి సమయం. కానీ ఆ యోగదాయకం ఎప్పుడైతే రవి చతుర్థంలో మారుతాడో తండ్రికి కించిత్ అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా చూసుకోవటం మంచిది. అట్లానే బుధుడు కూడా వీరికి చతుర్థ స్థానం ముందు సంచారం. బుధుడు వల్ల చాలా యోగదాయకమైన సమయం. ఎందుకంటే బుధుడు వల్ల బంధువుల వల్ల లేదైనా మీకు దగ్గర స్నేహితులు కానీ, దగ్గరి వారు అంటే మీకు తోబుట్టువులు కానీ వాళ్ళ వల్ల కానీ బంధువుల వల్ల కానీ మంచి ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయి. వాళ్ళ యొక్క ఏదైనా వాళ్ళతో పాల్గొనటం, భోజనాలకు ఎంటర్టైన్మెంట్ అట్లాంటి ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో చాలా బాగా ఉంటాయి చతుర్థమందు బుధుడు వల్ల. అట్లాగే వీరికి వ్యాపారంలో కానీ, మళ్ళీ ఏదైనా లగ్జరీగా గృహోపకరణాలు కొనుక్కోవటంలో కానీ, అట్లాగే ఇంకా ఏమైనా కొత్త ఆలోచనలు రావటం, ముందుకు వెళ్ళడం ఆలోచన పరంగా అవన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి బుధుడి వల్ల.
నిరుద్యోగులు, విద్యార్థులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసంలో?
విద్యార్థులకు చాలా యోగదాయకమైన పీరియడ్. చదువుకున్నటువంటివన్నీ కూడా జ్ఞాపక శక్తి వల్ల, మేధా సంపత్తి వల్ల బాగా రాస్తారు. ఎటువంటి ఇబ్బందులు లేవు. అయితే విద్యార్థులకి ఇంకా పోటీ పరీక్షల్లో మాత్రము కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. పరీక్షల్లో మాత్రం బాగా పాస్ అవుతారు అంతిమంగా మాత్రం.
ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఒక అడుగు ముందుకు పడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? ఇంకా ఇతర శుభకార్యాల విషయంలో కావచ్చు.
శుభ కార్యక్రమాలకు సంబంధించి చూస్తే ఒకందుకు మంచిదే. ప్రేమ వ్యవహారాలకు సంబంధించినవి కొన్ని బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు ప్రేమ వ్యవహారాలు చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో రహస్యంగా వాళ్ళ యొక్క ప్రేమ వర్తనాలు అవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. అలా వాళ్ళు ఒక నిర్ణయాన్ని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. బంధువులు చెప్పడమో లేదా దగ్గర స్నేహితులతో చెప్పి దీన్ని ఏదైనా రాజీ కుదుర్చుకొని ఒక వివాహం దాకా వెళ్ళే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంది.
కొత్తగా ఎవరన్నా గృహం కొనుక్కుందాం అనుకున్నా, ఏదన్నా వాహనం కొనుక్కుందాం అనుకున్నా అలాంటి వారికి ఎలా ఉండిపోతుంది గురుగారు?
యోగదాయకంగా ఉంటుంది. వాహనాలు కొనుక్కోవాలన్నా, గృహాలు కొనుక్కోవాలన్నా, నూతన కార్యక్రమాలు, శుభ కార్యక్రమం, గృహారంభ, గృహ ప్రవేశాదులకి వృశ్చిక రాశి వారికి యోగదాయకమైనటువంటి సమయంగా ఉంది.
రాజకీయ సినీ రంగ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది గురుగారు? కొంత గుర్తింపు కోసం చూస్తూ ఉంటారు కదా, అటువంటి వారికి ఎలా ఉండబోతుంది?
ముఖ్యంగా సినీ నటులకి చాలా ప్రాముఖ్యమైన మాసంగా చెప్పండి. సినీ వాళ్ళకి కొత్త ఛాన్సులు రావటము, లేదా వాళ్ళ పాత్రల గుర్తింపు రావటము, లేదా వాళ్ళని ఎవరైతే గుర్తింపు లేదు అనుకుంటారో ఆ గుర్తింపు లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా గుర్తింపు అనేది వస్తుంది వాళ్ళకి. తద్వారా రాజకీయాల్లో కూడా వాళ్ళ రాణింపు ఉంటుంది. సినీ ప్రముఖులుగా బాగా రాణిస్తారు. అట్లాగే సినీ చరిష్మా ఉన్నవాళ్ళు వాళ్ళు దగ్గర తీసుకోవటం, మీకు అవకాశాలు ఇస్తూ ఉంటాం. అట్లా సినీ ప్రముఖులకి చాలా మంచి మాసంగా ఫిబ్రవరి ఉంది. రాజకీయ నాయకులకి కొంత ఇప్పటికే క్రియాశీలకంగా బయటపడుతుంటారు. అంటే వాళ్ళు ఒకటి చేసి చూపిస్తుంటే వాళ్ళని ఆహా ఇది చేశారు అది చేశారని గుర్తింపు అనేది మెల్లిగా వస్తుంటుంది.
కొత్తగా ఎవరన్నా వ్యాపారాలు పెట్టాలి అనుకుంటే మీరు ఏ రంగాలు సూచిస్తారు ఈ మాసం?
కొత్తగా వ్యాపారం పెట్టుకున్న వారికి నాకు తెలిసి చాలా బాగుంది. ముఖ్యంగా కాస్మెటిక్స్ లేదా విదేశీ సంబంధ వ్యాపారాలు కలిసి వస్తాయి వీళ్ళకి.
అలాగే భూ కబ్జాలకు గురైన వారు, కోర్టు సమస్యల్లో చిక్కు ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి ఏమైనా ఉపశమనం లభించే అవకాశం కనిపిస్తుందా గురుగారు?
కోర్టు సమస్యలు ఉండేటువంటి వారికి ఈ యొక్క అర్ధాష్టమ శని ఏదైతే ఉందో ఖచ్చితంగా ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తున్నాయి. ఖచ్చితంగా వీళ్ళ కోర్టు సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి.
ఆకస్మిక ధనలాభం కావచ్చు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, ఇవేమన్నా ప్రాప్తి అయ్యే అవకాశం కనిపిస్తున్నాయి ఈ మాసంలో?
వీళ్ళకి అనుకోని ఇటువంటి ఏవైతే మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికైతే ఈ మాసంలో ఎటువంటివి అవి లేవు. కాబట్టి తరచూ ప్రయాణాలు కూడా పెద్దగా ఉండవు. వీళ్ళు ఉన్న స్థితిలోనే ఉంటారు. కాబట్టి ఎటువంటి ప్రయాణాలు ఆకస్మికంగా ఏవి ఉండవు.
సంతానం కోసం ఎదురు చూసే వారికి అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
సంతాన విషయాల్లో చాలా అద్భుతంగా ఉంది. పంచమంలో శుక్రుడు అంటే రాహు కలిసి ఉన్నారు కాబట్టి సంతానానికి సంబంధించిన వ్యవహారాలు చాలా బాగానే ఉంటాయి, ముందుకు వెళ్ళొచ్చు. తర్వాత దాంపత్య అనుకూలం కూడా బాగుంది. మంచి పేరు ప్రఖ్యాతులు కూడా కొంతమంది ఆలుమగలు ప్రఖ్యాతులు గాంచిన వాళ్ళు ఉంటారు, డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ, అటువంటి వారికి యోగదాయకంగానే ఉంటుంది.
ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి ఏదన్నా రెమెడీస్ ఉంటే సజెస్ట్ చేయండి గురుగారు.
వీళ్ళకి ముఖ్యంగా ఈ కుజుడు అష్టమంలో ఉండడం వల్ల మంగళవారం ప్రతి మంగళవారం రోజు కుజుడికి అర్చన చేసుకోవటం, లేదా రాగి పాత్రలో కుజుడికి ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేసి ఆ అంగారక స్తోత్రం చదువుకోవటం చేయడం వల్ల కొద్ది వరకు అంగారక అనుగ్రహం కలుగుతూ సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం కూడా చాలా మంచిది. అట్లాగే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, తర్వాత విభూతితో శివుడు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటము, అట్లాగే ఏదైనా కానీ కుజుడికి సంబంధించినటువంటి ఏదైనా మనకు లోహం అంటే రాగి లోహంతో చేసినటువంటి ఏదన్నా ఉంటే దానం ధర్మం చేయటం, లేదా కందులు ఏదైతే ఉంటాయో ఆవుకి నానబెట్టేసి ఆవుకి పెట్టడం, ఎర్ర ఆవుకి పెట్టడం కూడా మంచి ఫలితాలుగా గోచరిస్తుంది. మనకు రాబోయేటువంటిది ఈ మాఘమాసం ఫిబ్రవరి నెల ఈ మాఘమాసంలో అందరికీ తెలిసినటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మొదటి శుభమాసంగా అందరూ మాఘాది పంచమాసాలు పెళ్లికి కానీ శుభ కార్యక్రమాలకు కానీ చాలా ఉపయోగకరంగా అనేకమైనటువంటి పుణ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన మాసంగా మాఘమాసం చెప్పబడింది. ఎందుకంటే శివమహాపురాణంలో చెప్పబడిన విషయాలు మీకు కొన్ని ఇప్పుడు చెప్తున్నాను ఈ మాఘమాసంలో విశేషం గురించి. ముఖ్యంగా భీష్మ పంచక వ్రతం. ఈ భీష్మ పంచక వ్రతం ఏదైతే ఉంటుందో ఎవరైతే సంతానం లేనటువంటి వారు భీష్మ పంచక వ్రతాన్ని ఆచరిస్తే కనుక సంతానం కలుగుతుందని శివమహాపురాణంలో తెలుపబడింది. అట్లానే మనకు పుత్రదా చతుర్థి అని చెప్పి ఒకానొక చతుర్థి తిథి కూడా ఈ యొక్క సమయంలో వస్తుంది. అంటే సంతానం అటువంటిది ఎవరికైతే చాలా ఇబ్బందులు పడుతూ అనేకమైనటువంటి వైద్యంలో కూడా సంప్రదిస్తూ ఉండేటువంటి వారికి ఈ యొక్క మాసం మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంతానవంతులు కావాలనుకునేటువంటి వారు ఈ భీష్మ పంచక వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఖచ్చితంగా కలుగుతుంది. అలానే మనకు పితృ సంబంధమైనటువంటి ఏదైతే మనకు పితృశాపాలను అంటాము, ఇటువంటివన్నీ కూడా మనకు ఈ మాఘమాసం పౌర్ణిమ మహామాఘి అని కూడా అంటారు. కాబట్టి ఈ మహామాఘి ఏదైతే ఉందో ఈ మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం చేసి లలితా సహస్రనామ పారాయణం చేసుకొని నవనీతాన్ని కానీ పాయసాన్ని కానీ చంద్రుడికి సమర్పించి అమ్మవారికి ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విధంగా మనకు ఉత్తర పీఠిక లలితా సహస్రనామాలు ఉత్తర పీఠికలో ఉంది. ఆ ఉత్తర పీఠిక మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాలు కానీ ఎన్ని నెలలు చేస్తే ఈ ఫలితం వస్తుందో కూడా చెప్పబడింది. అలా శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా ప్రాముఖ్యంగా మాఘమాసం చాలా విశేషమైనటువంటిది. అట్లాగే మీకు ఈ భీష్మ ఏకాదశి అని, అట్లానే మనకు మహామాఘి అని, మహాశివరాత్రి, ఇలా పర్వదినాలన్నీ కూడా ఈ మాఘమాసంలో వస్తాయి. కాబట్టి ఈ ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో కూడా అనేక పుణ్య కార్యక్రమాలు నెరవేర్చుకుని అందులో మాఘ స్నానం అంటారు. ముఖ్యంగా మనకు మాఘ పురాణం కూడా ఉంది. అంటే పద్మపురాణం అంతర్గతంగా ఈ యొక్క మాఘ పురాణం కూడా ఉంటుంది. అంటే పద్మపురాణంలో ఎవరైతే విష్ణుమూర్తిని ఎక్కువగా వైశాఖ మాసంలో కానీ, అట్లానే మనకు కార్తీక మాసంలో కానీ, ఇట్లా మాఘమాసంలో కానీ ఈ పురాణాలు మన అందులోంచి తీసుకోబడింది. ఈ స్కాంద పురాణంలో కొంత, అట్లానే పురాణం మరి పద్మపురాణంలో కొంత ఆ భాగాలు తీసుకొని ఈ పురాణాలు ఏర్పడినాయి. కాబట్టి ఈ మాఘ పురాణం కూడా మనకు స్నానాల గురించి తెలుపబడింది విశేషంగా. కాబట్టి ఎవరికైతే అవకాశం ఉంటుందో సముద్ర స్నానం అనేది చాలా విశేషము.